మిత్రులారా, డాక్టర్ న్యూటన్ గారు చెప్పినట్టుగా ఈ మన జీవితాలకి ఒక సంకేతాన్ని ఇస్తుంది. కొత్తదనం, నూతనత్వం, నూతన ఆరంభాలు. మన జీవితంలో ఎప్పుడూ మనం కొత్త కొత్త అనుభవాల కోసం వెతుకుతూ ఉంటాం. ఎందుకంటే అప్పుడే మనం ఇంకా ఇంకా ఉన్నత స్థితికి చేరుకోవడానికి మనకి ఆస్కారం ఉంటుంది, కొత్తవి నేర్చుకుంటూ, కొత్త విషయాలు తెలుసుకుంటూ. కానీ ఆ కొత్తదనం మన జీవితంలోకి రావాలి అంటే పాతదనం ముందు వెళ్ళిపోవాలి. ఇప్పుడు మన ఇంట్లోకి కొన్ని కొత్త వస్తువులు తెచ్చుకుందామని అనుకున్నాం అనుకోండి మనం, కానీ మన ఇల్లంతా చెత్త చెదారము, ఇరిగిపోయిన కుర్చీలు, ఇరిగిపోయిన మంచాలు, అన్నీ ఇరిగిపోయిన పనికిరాని వస్తువులతో నిండిపోయింది అనుకోండి, మనం ఆ కొత్త వస్తువులు మన ఇంట్లోకి తెచ్చుకోవడానికి మనకి ఆస్కారం ఉండదు. అదేవిధంగా మన జీవితంలో కూడా కొన్ని నకారాత్మక భావాలు, ప్రతికూల భావాలు ఎన్నో మనలో ఉండిపోయాయి. అవి ఉండిపోయినంత వరకు పెద్ద తాగుబోతండి, బాగా తాగేసి అర్ధరాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత, అరే ఏంటి ఇంతగా తాగేసి వచ్చావు, ఊహ లేకుండా ఇంత తాగేసి వచ్చావేంటి అని తిడుతుందని చెప్పి తెలియకుండా ఇంట్లోకి దూరాడు. ఏం చేశాడు? ఆ తాగిన మత్తులో కింద పడిపోయాడు. కొంతమంది ఆ తాగుబోతు మిత్రులతో కొట్లాట పెట్టుకున్నాడు, దెబ్బలన్నీ తగిలినాయి, మొహం మీద అంతా ఘాట్లు అన్నీ ఉన్నాయి. అరే ఇది గనక నా భార్య రేపు పొద్దున్నే చూసిందంటే బాగా చివాట్లు పెట్టేస్తుంది, నన్ను బాగా తిట్టేస్తుంది, కాబట్టి ఏమన్నా చేద్దాము, కొంచెం మందు రాసుకుందాం దీనికి, కాబట్టి పొద్దున కొంత అవన్నీ తెలియకుండా ఉంటాయి, బాగుంటుంది నా ముఖం అని చెప్పి మందు రాసుకున్నాడు. మందు రాసుకుని పడుకున్నాడు. పడుకుని పొద్దున భార్య కేకలతో అద్రిపోయి నిద్ర లేచేశాడండి. ఏమని అరుస్తుంది భార్య? ఎవరి పిచ్చాడు అద్దం మీద మందు రాశాడు అని అరుస్తుంది భార్య.
అంటే గాయాలకి మందు రాసుకో. అలాగా మనందరం కూడా చాలామంది, అందరూ అనట్లేదు నేను, ఏంటంటే అండి, గాయం ఇక్కడుంది కానీ మందు బయట రాసుకుంటున్నాం. కాబట్టి ముందు మన జీవితంలో ఏదైనా ఒక నూతనమైన అధ్యాయం మొదలవ్వాలంటే, ఒక నూతనత్వం మన జీవితంలో నిండాలంటే, మనం ఏదైనా నూతనంగా కొత్తగా జీవించాలనుకుంటే ముందు ఎరుక అనేది చాలా ముఖ్యమండి. ఎరుక. ఆ ఎరుక దేని పట్ల అంటే, ముందు మనలో ఎలాంటి ప్రతికూల భావాలున్నాయి, ఎలాంటి నకారాత్మక భావాలున్నాయి, ఆలోచనలున్నాయి అనేది మనం ముందు గుర్తించాలి. ఎందుకంటే ఉన్నాయి, చాలా మందిలో ఇవన్నీ ఉన్నాయి. వచ్చేసింది అనుకోండి, కారణం లేదు. మీలో ఎంతమందికి అలా కారణం లేకుండా ఒక్కొక్కసారి దుఃఖం వస్తూ ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా మీరంతా కూడా ఎంత ధైర్యంతో చేతులు ఎత్తారు. ఒక్కసారి మీకు అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఎందుకంటే మనలో ధైర్యం ఉండాలి గుర్తించడానికి. మనలో ఎంతమందికి కారణం లేకుండా ఒంటరితనం అనిపిస్తూ ఉంటుందండి. అన్నీ ఉన్నాయి జీవితంలో, అందరూ ఉన్నారు, కుటుంబం, ఎవరూ నన్ను ప్రేమించట్లేదు అనే ఒక భావన మటుకు నాకు ఉండిపోయింది. అండ్ ఎప్పుడు కూడా నాకు ఎలా అనిపిస్తుందంటే, ఒక చిన్న బిడ్డ తన తల్లి పాల కోసం ఎలా వెంపర్లాడుతుందో అలాంటి భావం ఉంటుందండి ఎప్పుడు నాలో. మరి ఎక్కడెక్కడికో వెళ్ళాను, అందరినీ అడిగాను ఈ ప్రశ్న, కానీ ఎవరూ నాకు సమాధానాలు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే నాకు ఇన్ని అనుభవాలు ఉన్నాయి, కానీ ఎందుకు నాలో ఈ భావం ఒకటి ఉంది అంటే, నేను ఒకటే చిన్న విషయం అడిగాను, అమ్మ మీ చిన్నతనంలో ఏం జరిగింది అని అడిగాను. అడిగితే ఆవిడ చెప్పారు, నేను పుట్టగానే అండి మా తల్లికి జబ్బు చేసి నాకు పాలు కూడా ఇవ్వలేకపోయారు, నన్ను మా తాతగారి వాళ్ళ దగ్గరికి పంపించేశారు.
ఆ తల్లి ప్రేమ అనేది నేను చవి చూడలేదు. చూడండి, ఆ చిన్న సంఘటన ఆవిడ జీవితంలో ఒక పసిబిడ్డగా ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఆవిడ మీద ఎలాంటి ప్రభావం చూపించింది. ఇప్పటికీ కూడా ఆవిడకి నన్ను ఎవరూ ప్రేమించరు, నేను ఎవరికి అవసరం లేదు అనే ఒక భావన ఎప్పుడూ ఆవిడ జీవితంలో ఉంటుంది. ఎప్పుడైతే ఈ విషయం చెప్పగానే ఆవిడకి ఎంత ఆనందం అంటే, నేను కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య పరిష్కారం కోసం నేను వెతుకుతున్నాను, ఎక్కడెక్కడికో వెళ్తున్నాను, కానీ ఇంత చిన్న కారణం నా జీవితాన్ని ఇంత ప్రభావితం చేస్తుందని నేను అనుకోలేదు మేడం అని చెప్పి ఎంతో ఆనందపడ్డారు. కాబట్టి మన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు, కొన్ని పరిస్థితులు మనల్ని కొన్ని నమ్మకాలు, నకారాత్మక నమ్మకాలు ఏర్పడేలాగా చేస్తాయండి. ఇప్పుడు డాక్టర్ న్యూటన్ గారు, నేను గత కొన్ని సంవత్సరాలుగా ఒక శాస్త్రీయ దృక్పథంతో ఇలాంటి సమస్యలు ఉన్నాయి మనుషులకి, వీటికి కారణాలు ఏమై ఉంటాయి, ఎలా మనం పరిష్కారాలు వెతకొచ్చు అనేది మేము ఎన్నో సంవత్సరాలుగా ఈ మార్గంలో వెతకడానికి ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే పత్రిజీ గారికి కూడా శాస్త్రీయత అంటే చాలా ఇష్టం. ఆధ్యాత్మికత అంటే మూఢనమ్మకాలు కాదు, శాస్త్రీయ దృక్పథంతో మనం ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలి అంటూ ఉంటారు ఎప్పుడు. సో ఒక్కసారి ఈ శాస్త్రీయతతో కూడిన ఆధ్యాత్మికతకి ఒకసారి మనం గట్టిగా చప్పట్లు కొడదామండి. మేము కనుక్కున్న కొన్ని విషయాల్లో కొన్ని అద్భుతమైన సంఘటనలు మీకు చెప్తానండి. ఎప్పుడైతే ఒక తల్లికి తన బిడ్డ గురించి, తన బిడ్డల గురించి కొన్ని సందర్భాల్లో సంఘర్షణ ఏర్పడుతుందో అప్పుడు వారి ఎడమ స్తనంలో కొన్ని క్యాన్సర్ కారక వ్రణాలు వస్తున్నాయండి. అది మీకు చెప్తాను, ఎంత చక్కగా ఉంటుందంటే, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందంటే. కానీ ఇది శాస్త్రీయంగా వాళ్ళు కనుక్కున్నారు, కానీ ఇది ఎంతవరకు నిజం అనేది మేము కొంతమందిని విశ్లేషించి కొంతమందితో మాట్లాడిన తర్వాత ఇది ఎంత సత్యము అనేది మాకు అర్థమైంది. ముగ్గురు తల్లుల గురించి చెప్తానండి. వీళ్ళు ముగ్గురికి ఎడమ స్తనంలో క్యాన్సర్ ఉందని డాక్టర్సు నిర్ధారించారు. మరి ఈ మొదటి తల్లి మా దగ్గరకు కాదు అన్న ఈ క్యాన్సరు ఎలా పోయింది, ఇది ఒక అద్భుతం. కేవలం నాలో ఉన్న ఈ ప్రతికూల భావాల్ని నేను తెలుసుకొని ఆ సంఘర్షణ నుంచి నేను బయటికి రావడం వల్ల నేను ఈ స్వస్థత చేకూర్చుకోగలిగాను అని చెప్పి ఆవిడ ఇప్పుడు నేను ఈ నా యొక్క అనుభవాన్ని అందరికీ చెప్పడానికి అందరికీ షేర్ చేయడం మొదలుపెట్టారండి.
మరి ఇది ఒక్క విషయంలో జరిగింది. అలా ఒక 10 కేసులు అన్నమాట. ఇంకొక విషయంలో ఏం జరిగిందంటే, ఇంకొక తల్లి తన అత్త మామలతో తనకి కొంచెం సరిగ్గా లేదు, తన భర్త కూడా తనని సపోర్ట్ చేయట్లేదు ఏం జరిగినా కూడా. ఒకరోజు ఏమైందంటే ఆవిడ తన కొడుకుని తీసుకుని అత్త మామల ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్తే అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాచిపోయిన అన్నం పెడుతున్నారు కొడుకుకి, పాచిపోయిన అన్నం. ఈ తల్లి హృదయం ఎంత విలవిలలాడిపోయిందంటే, అరే ఎప్పుడో రాక రాక మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాము, ఎప్పుడో వెళ్ళినా కూడా నా కొడుక్కి ఈ పాచిపోయిన అన్నం పెడుతున్నారు, నా బిడ్డ ఆరోగ్యం పాడైపోతుంది అని కొంచెం మాకు మంచి భోజనం, అట్లీస్ట్ నాకు పెట్టకపోయినా పర్లేదు, నా బిడ్డకి కొంచెం మంచి భోజనం పెట్టచ్చు కదా అన్నదానికి అత్తామామలు పెద్ద గొడవ చేసేసి కొడుకుని తిట్టేశారు. ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎన్నోసార్లు మేము వింటూ ఉంటాం, ధ్యాన మహా యజ్ఞాలకు వచ్చినప్పుడు కొంతమంది అద్భుతంగా ధ్యానం చేసి వాళ్ళ వ్యాధుల్ని నయం చేసుకుంటూ ఉంటారు. అది ఒక అద్భుతం. కానీ ఎంతో మందికి ఇలాంటి జ్ఞానం కావాలి. మనలో ఏముంది, ఎందుకు, దేనివల్ల, ఏం చెత్త మనలో ఉండడం వల్ల మన శరీరంలో ఇలా ఉంది, ఈ జబ్బులు ఉన్నాయి, ఈ దుఃఖం ఎందుకుంది మన జీవితంలో అనేది మనం కనుక్కోవడానికి ఇలాంటి శాస్త్రీయ ప్రక్రియలు చాలామందికి అవసరం అండి. అవసరమా లేదా? అవసరమైతే ఒక్కసారి గట్టిగా చప్పట్లు కట్టండి. మరి ముందు మనం గుర్తించాలి, మనలో ఇలాంటి భావాలు ఉన్నాయి అనేది మనం గుర్తించాలి, ఎరుకతో గుర్తించాలి. రెండో విషయం ఏంటంటే, ఇవి నాలో ఉన్నాయి, ఈ ప్రతికూల భావాలు, ఈ నకారాత్మక ఆలోచనలు నాలో ఉన్నాయి అనేది మనం గుర్తించాలి. చాలా వరకు మనం ఏమనుకుంటుంటామంటే ప్రపంచంలో ఉన్నాయి ఇవన్నీ, నాలో ఏం లేదు, నాలో అంతా బాగుంది అని అనుకుంటాం. కానీ సత్యం ఏంటంటే ఈ ప్రతికూల భావాలు మనలో ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇంత చక్కగా ఇక్కడ ugadhi సంబరాలు జరుగుతున్నాయి. పెద్ద వర్షం పడింది అనుకోండి, వడగళ్ళ వాన పడింది అనుకోండి, ఆ వర్షాన్ని మనం తిట్టుకుంటాం, ఛీ ఈ వర్షం వల్ల ఇదంతా పాడైపోయిందని. మనం ఆ భావం మనలో ఉంది కానీ వర్షంలో లేదుగా ఆ భావం. అలాగే మనం నడుస్తూ వెళ్తుంటాము, ఒక కుర్చీ తగిలింది, ఒక టేబుల్ తగిలింది, నా కాలికి దెబ్బ తగిలిపోయింది, అయ్యో అని నేను కూర్చుంటాను. బాధ నాలో ఉందా టేబుల్లో ఉందా?
ఎవరిలో ఉందండి? బాధ ఆ టేబుల్లో ఉంది, నాలో ఉంది, టేబుల్లో లేదు. కాబట్టి ఎప్పుడైతే ఇది మనం అర్థం చేసుకుంటామో ఈ రెండో విషయం, ఇవంతా నాలో ఉన్నాయి, ఈ భావాలు, ఈ ప్రతికూల భావాలు నాలో ఉన్నాయి అనేది మనం గుర్తించాలి. మూడో విషయం ఏంటంటే, ఈ యొక్క ప్రతికూల భావాలతో మనం గుర్తింపబడకూడదు. చాలా వరకు ఏం జరుగుతుందంటే, ఈ ప్రతికూల భావాలు చాలాసార్లు మనం ఏమంటాము, నేను కోపంగా ఉన్నాను అంటాం, నేను కోపంగా ఉన్నాను, నేను దుఃఖంగా ఉన్నాను అంటాం. అంటే ఏంటి? ఆ యొక్క ప్రతికూల భావంతో మనం గుర్తింపబడిపోయాం. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, నేను కాదు, ఈ దుఃఖం అనే అనుభవాన్ని అనుభూతి చెందుతున్నాను, అంతేగాని నేను కోపాన్ని కాదు, నేను దుఃఖాన్ని కాదు అనేది మనం గుర్తించాలి. ఒకసారి రమణ మహర్షి గారు ఆఖరి రోజుల్లో
ప్రతి మాసము అందరికీ చేరువుగా అయ్యేట్లు చేశారు. ప్రతి క్లాస్లో కూడా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఎప్పుడు కూడా ఆ శాస్త్రీయత గురించి, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలాగా ఉండాలి, మన జీవితానికి మనమే సృష్టికర్తలము, ఈ ఆత్మే దేవుడు, దేవుడెక్కడా దేవుడెక్కడా దేవుడు ఆడేవాడే దేవుడు అని ఎప్పుడు ఈ విషయం గురించి మాస్టర్స్ my dear God's అని అంటారు. ఎందుకంటారు? అందరిలో దేవుడు ఉన్నాడు కాబట్టి. ఆత్మే దేవుడు, జీవుడే దేవుడు, మానవుడే మాధవుడు, నరుడే నారాయణుడు. ఇది ఒట్టి థియరీ కాదు. ఎవరైతే ధ్యాన సాధన చేస్తారో వాళ్ళ ఆత్మ దేవుడు అని తెలుసుకుంటారు, వాళ్ళ ఆత్మే దేవుడు అని తెలుసుకుంటారు. లేకపోతే అంతవరకు ఇది పరోక్ష జ్ఞానం. ఏదో మనం చదివిన పుస్తకాల్లో చదివి మనం నేను దేవుణ్ణి నేను దేవుణ్ణి అంటే మనం దేవుళ్ళం కాము, ఇక్కడే ఉండిపోతాం. సాధన చేయాలి. సో మన తలరాతని మనమే అనుక్షణము రాసుకుంటున్నాము, దాన్ని మాడిఫై చేసుకుంటాం, మార్చుకుంటూ ఉంటాం, దాన్ని అప్డేట్ చేసుకుంటుంటాం, దాన్ని ఇంకా కొత్తగా మార్చుకుంటుంటాం. ఎన్నో విషయాలు. ఇప్పుడు మన జీవితంలో మనకి ఏమి కావాలి అనే ప్రధానమైనటువంటి ఒకే ఒక్క ప్రశ్న మనకి చాలా ఇంపార్టెంట్. మనల్ని మనం ప్రశ్నించుకుందాం, నాకేం కావాలి నా శేష జీవితంలో?
మనం ఇంకొక 100 సంవత్సరాలు జీవిస్తామనుకోండి, లేకపోతే 200 300 సంవత్సరాలు జీవిస్తామనుకుందాం. ఈ 200 300 సంవత్సరాల్లో నేను ఏం కావాలని కోరుకుంటున్నాను, నాకేమి కావాలి అని ఖచ్చితంగా మనల్ని ప్రశ్నించుకోకపోతే మన భవిష్యత్ ద్వారాలు, మనకి భవిష్యత్తు ఏమీ తెలియదు. కొంతమంది సమర్పణ భావము, శరణాగతి అని నేను సమర్పణ భావంలో ఉంటాను, ఖచ్చితంగా ఉండాలి. సమర్పణ భావం ఖచ్చితంగా ఉండాలి. కానీ మనం ఇక్కడ చేయగలిగింది మనమే చెయ్యాలి. అన్నీ ఆ విశ్వాత్మ సర్వాత్మ ఏదైతే ఉందో ఆ సర్వాత్మ మీద అన్నిటి వేయకూడదు, ఆయన చూసుకుంటాడు.